idtv మన ఉనికి మన వాణి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న ఈ పిక్ ఒక్కసారి చూడండి. మీ పిల్లల భద్రత ఎంత ముఖ్యమో అర్థమవుతుంది. ఎస్, మీరు మీ పిల్లల్ని కారులో ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళకి నచ్చిందల్లా చేస్తే మాత్రం ప్రాణాలకి ప్రమాదం ఉంటుంది. ఈ వీడియోలో కనిపిస్తున్నట్టు మీరు సన్ రూఫ్ కారులో మీ పిల్లలతో ప్రయాణం చేస్తున్నారా? వాళ్ళు మారం చేస్తున్నారనో అల్లరి చేస్తున్నారనో నేను సన్ రూఫ్లో ఎక్కి ప్రయాణం చేస్తాను, లేకపోతే నుంచొని బయటికి చూస్తూ ఆహ్లాదంగా సరదాగా ప్రపంచాన్ని చూస్తూ ప్రయాణం చేస్తూ ఉంటాను అని చెప్పగానే మీరు ఓకే చెప్పకండి. దయచేసి మీ పిల్లలు కారులో ప్రయాణం చేస్తున్నప్పుడు ఎంత జాగ్రత్తగా మీరు ఇంటికి చేరాలనుకుంటున్నారో కారులో కూర్చున్న పిల్లవాళ్ళు కూడా అంతే కదలకుండా కూర్చునే విధంగా తీసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులది మాత్రమే. పిల్లలు వాళ్ళకేం తెలుసు, సన్ రూఫ్ కార్ బయటికి ప్రపంచం చూస్తూ ప్రయాణం చేయాలి, నుంచొని ప్రయాణం చేయాలి, అలా గాలిలో విహారిస్తూ ప్రయాణం చేయాలి. ఇది వాళ్ళకి సహజంగా ఉండే ఆ వయసులో ఎంతో కోరికలు ఉండుంటాయి. వాళ్ళకి జీవితం పట్ల లేకపోతే జరిగే ప్రమాదాల పట్ల అంత అవగాహన కూడా ఉండదు. సహజంగా పిల్లలు సన్ రూఫ్ కారు చూడగానే పైన రూఫ్ని ఓపెన్ చేసి నిలబడి ప్రయాణం చేయాలనేది ఒకరిని చూసి ఒకరు ఇప్పుడు సహజంగా నేర్చుకుంటున్నటువంటి ఇప్పుడున్న ట్రెండ్కి బాగా అలవాటు పడిపోయారు. అండ్ తల్లిదండ్రులు కూడా తమ పిల్లల కోసమే అన్నట్టుగా కూడా సన్ రూఫ్ కార్స్ని కొనడం మొదలు పెట్టేశారు. అసలు సన్ రూఫ్ కార్స్ ఎంత ప్రమాదకరమో తెలిస్తే మాత్రం మీరు ఖచ్చితంగా కారు కొనడమే కాదు, ఒకవేళ సన్ రూఫ్ కార్స్ ఉన్నా సరే మీ పిల్లలను మాత్రం సన్ రూఫ్ ట్రావెలింగ్ అనేది చేయనివ్వరు. ఎస్, మీరు ఈ వీడియో ఒక్కసారి చూడండి. ఆ పిల్లవాడు కారులో ప్రయాణం చేస్తూ వాళ్ళ తల్లిదండ్రులు చెప్పినా కూడా, చెప్పారా లేదా అనేది మనకి తెలియదు, కానీ పాపం ఆ పిల్లవాడు హాయిగా విహరిద్దాము మన పేరెంట్స్తో సన్ రూఫ్ కారులో బయట ప్రపంచాన్ని చూస్తూ కారులో ట్రావెల్ చేద్దాం అనుకున్నాడు. వాళ్ళ ఇంటి నుంచి కొద్ది దూరంలో ప్రయాణం చేయగానే వీడియోలో చూస్తున్నట్టుగా మనకి ఆ స్ట్రీట్ చివర ఐరన్ బారిగేట్స్ అమర్చబడి ఉన్నాయి. ప్రత్యేకించి ఈ బారిగేట్స్ గురించి కూడా మనం చెప్పుకోవాలి. మన కాలనీలో ఖచ్చితంగా గేటెడ్ కమ్యూనిటీలో ఎంటర్ అయ్యేటప్పుడు లేకపోతే సహసిద్ధంగా కొన్ని ఏరియాస్లో హెవీ వెహికల్స్ని రిస్ట్రిక్ట్ చేయడానికి ఆ ప్రాంతంలో భారీ వెహికల్స్, భారీ వాహనాలు అనుమతి లేకుండా రాకుండా వాటిని నియంత్రించడానికే ఈ భారీ గేట్స్ అనేవి అసోసియేషన్స్ లేకపోతే ఆ గ్రూప్ ఆఫ్ కాలనీస్ కలిసి నిర్మాణం చేసుకుంటూ ఉంటాయి. ఎస్, అవును, ఈ భారీ గేట్స్ ఇప్పుడు ఒక లెవెల్ వరకు మాత్రమే ఉంటాయి. కానీ మనం ఈ వీడియోలో చూస్తున్నట్టు ఆ పిల్లవాడు సన్ రూఫ్ కారులో ప్రయాణం చేద్దామనేసి ఎక్కి ప్రయాణం మొదలుపెట్టిన కొద్ది నిమిషాలకే ఆ భారీ గేట్స్ తలకి తలిగి ప్రమాదం జరిగింది. అదృష్టవశాత్తు పెద్ద ప్రమాదమే తప్పింది. స్పీడ్గా వెళ్ళట్లేదు కాబట్టి, స్ట్రీట్లో ప్రయాణం కాబట్టి కారు కొంత వేగంతో మాత్రమే ప్రయాణం చేస్తుండటంతో కేవలం జస్ట్ చిన్నపాటి ప్రమాదంతోనే పిల్లవాడు బ్రతికి బయటపడ్డాడు. లేదంటే గనక తల పగిలిపోవాల్సిన పరిస్థితి. రోడ్ల మీదే కాదు, మీరు మీ పిల్లల్ని వాహనాల్లో ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళ సేఫ్టీ, భద్రతను కూడా ఆలోచించండి. వాళ్ళు ఏది అడిగితే అలా, లేకపోతే ఎలా ప్రయాణం చేయాలంటే అలాగ మారం చేసి అవకాశం ఇస్తే కనుక ఇదిగో ఇప్పుడు ఈ పిల్లవాడి పరిస్థితే మన పిల్లలకు వస్తుంది అన్న ఆలోచనని దగ్గర పెట్టుకుంటే మాత్రం మీ పిల్లల ప్రాణాలను కాపాడిన వాళ్ళు అవుతారు. లేదంటే కనుక వాళ్ళ భవిష్యత్తు మీరే చీకటిలోకి పంపించిన వాళ్ళు అవుతారు. సన్ రూఫ్ కార్స్లో పిల్లల్ని నుంచోపెట్టి ప్రయాణం చేయడం చాలా ప్రమాదకరం. సన్ రూఫ్ కార్స్ అనేవి లగ్జరీస్కో లేకపోతే చూడడానికో కొంత ఆహ్లాదకరంగా ఉండడానికో కనిపిస్తాయి. కానీ వీటి వల్ల ఇంకొక భారీ ప్రమాదం. ఎప్పుడైనా సరే హైవేస్ మీద సన్ రూఫ్ కార్స్తో మాత్రం ప్రయాణం చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ రూఫ్ని ఓపెన్ చేయకండి. ఒకవేళ ఓపెన్ చేయకపోయినా పర్వాలేదు, దురదృష్టవశాత్తు కారు ప్రమాదానికి గురైతే కనుక కారులో మనం సీట్ బెల్ట్స్ పెట్టుకున్నా లేకపోతే పెట్టుకోకపోయినా సరే దురదృష్టవశాత్తు కారులో నుంచి బయటకు వచ్చే అవకాశాలు సన్ రూఫ్ లేకుండా ఉన్న కార్స్కి చాలా తక్కువ. అదే ఈ సన్ రూఫ్ కార్స్ అయితే కనుక ఆ హోల్ నుంచి మనం బయటకు వచ్చేసే ప్రమాదం ఉంటుంది. ముఖ్యంగా బ్యాక్ సీట్లో కూర్చున్న వాళ్ళు కారు కనుక పల్టీలు కొట్టే అంత స్థాయికి ప్రమాదం జరిగిందంటే మాత్రం ఎవరో ఒకరు ఖచ్చితంగా ఆ రూఫ్ టాప్ నుంచి బయటికి వెళ్ళిపోవాల్సిందే. సో ఒక్కసారి ఆలోచించండి, అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ప్రాణాలతో బతుకుతారా లేకపోతే ఆ బయటకు వచ్చే క్రమంలో ఏ జరగరాని ఘోరమో జరిగిపోతే, కారు కింద నలిగిపోతేనో, లేకపోతే ఆ ప్రమాదం జరిగే స్థాయిలో వాళ్ళు అందనంత దూరానికి విసిరివేయబడితే ఒకసారి ఆలోచించండి. రూఫ్ టాప్స్ కంపెనీస్ చాలా వరకు కూడా వాళ్ళ లగ్జరీ లైఫ్ని లేకపోతే కస్టమర్స్కి ఏదో రకంగా వాళ్ళ సేల్స్ని పెంచుకోవడానికి లేకపోతే మోడల్స్ని డిఫరెంట్ లుక్స్లో కార్ని డిజైన్ చేస్తూ ఉంటాయి. వాటిని మనం తప్పు పట్టలేము. కానీ కొనే ముందు వాటిని కొన్న తర్వాత వాటిని ఎలా వాడాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేది మన చేతుల్లోనే ఉంటుంది. ముఖ్యంగా పిల్లల విషయంలో పెద్దవాళ్ళైనా సరే రూఫ్ టాప్ ప్రయాణం చేసేటప్పుడు లేకపోతే ఆ సన్ రూఫ్ ఓపెన్ చేసి ప్రయాణం చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్త. పిల్లల విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అసలు కారు ప్రయాణం చేసేటప్పుడు చిన్న సజెషన్, కారు ప్రయాణం చేసేటప్పుడు మాత్రం మీ పిల్లలను రూఫ్ టాప్ ఓపెన్ చేసి ఆ సన్ రూఫ్ ఓపెన్ చేసి మాత్రం ప్రయాణం చేయకుండా చూసుకునేలా చూడండి. లేదంటే ఈ పిల్లవాడికి జరిగిన గాయం మన పిల్లలకి జరగవచ్చు, లేదా ఇంకా ఎక్కువ స్థాయిలో కూడా ప్రమాదం ఉండవచ్చు. అయితే ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? ఈ మధ్యన ఈ సన్ రూఫ్ కారులో ప్రయాణం చేసే ప్రమాదాలు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి. అప్రమత్తంగా లేకపోతే మాత్రం సన్ రూఫ్ ప్రయాణాలు ఎంత ప్రమాదకరమో అవి వెలుగులోకి వచ్చేంతవరకు కూడా తెలియడం లేదు. అసలు కొన్ని కొన్ని చోట్ల అయితే ఆ ప్రమాదాలను ఎవరూ చూపించడం లేదు, కేర్లెస్గా తీసుకుంటున్నారు. ఎస్, సన్ రూఫ్ ఓపెన్ చేసి ప్రయాణం చేయడం వల్ల పెద్దవాళ్ళు కూడా ఒక్కొక్కసారి కంట్రోల్ తప్పి ప్రమాదాలకు గురైన పరిస్థితులు.
ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నప్పటికీ కూడా ఈ సన్ రూఫ్ ద్వారా జరిగే ఈ కార్లో సన్ రూఫ్ కార్స్లో ప్రయాణం జరిగే ప్రమాదాలు కూడా ఒక ఇంచుగా 2 నుంచి 3% వరకు ఉన్నాయంట భారతదేశంలో. చూసారా, డైరెక్ట్గా యాక్సిడెంట్స్ లేకపోతేనో అప్రమత్తంగా ఉండి కార్ కంట్రోల్ తప్పిన యాక్సిడెంట్స్ మనం చూస్తూ ఉంటాము. కేవలం సరదా కోసం ఈ రూఫ్ టాప్ సన్ రూఫ్ని ఓపెన్ చేసి నిలబడి ప్రయాణం చేయడం వల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు, ప్రమాదాలు జరుగుతున్నాయి. సో ఇటువంటి సంఘటనలన్నీ కూడా రోజుకి కోకొల్లలుగా జరుగుతూనే ఉన్నాయి. కానీ వెలుగులోకి వస్తున్నవి మాత్రం చాలా కొద్దిగా మాత్రమే. కాబట్టి సన్ రూఫ్ కార్స్లో ప్రయాణం, వాటిలో నిలబడి ప్రయాణం చేయడం వల్ల జరిగే ప్రమాదాలను మీ ముందు పెట్టడమే నా చిన్న ఈ ప్రయత్నము. సో మీ పిల్లల్ని సన్ రూఫ్ కార్లో తీసుకువెళ్ళే ముందు మాత్రం చాలా జాగ్రత్త, ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు అడిగారు కదా అని చెప్పేసి సన్ రూఫ్ ఓపెన్ చేసి నిలబడి ప్రయాణం చేసే అవకాశం మాత్రం ఇవ్వకండి. సో ఇది ఈరోజు టాపిక్.